ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ లైఫ్ U-Turn తీసుకోబోతుంది. అయితే ఏ విధంగా మీ యొక్క లైఫ్ U-Turn తీసుకోబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు చూస్తే కనుక ఈరోజు మీరొక కొత్త నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క కెరియర్ కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయం మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పే విధంగా ఉండబోతుంది. అంటే మీ యొక్క లైఫ్ U-Turn తీసుకోబోతుందని చెప్పుకోవాలి. అంటే ఇది వరకు మీ యొక్క జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపించబోతుంది. ఈ విధంగా మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క లైఫ్ ని U-Turn తిప్పబోతుందని చెప్పుకోవాలి. లేదా మీకు వచ్చినటువంటి ఒక అవకాశం కూడా మీ యొక్క జీవితాన్ని ఒక కీలకమైన మలుపు తిప్పే విధంగా ఉండబోతుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి చూస్తే మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని మీరు చాలా రోజులుగా నడిపిస్తూ చాలా రోజులుగా ఆ యొక్క వ్యాపారంలో కొన్ని మెళకువలు నేర్చుకోవాలని అనుకుంటున్నారు, కానీ నేర్చుకోలేకపోతున్నారు. ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభిస్తుంది. వినియోగదారులను ఏ విధంగా ఆకర్షించాలి, వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే దాని గురించి మీకు కొన్ని మంచి సలహాలు, సూచనలు అందజేస్తారు. అలాగే Simha rasi కి చెందినటువంటి ఉద్యోగస్తులకి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. చాలా కాలంగా మీరు ఉద్యోగ జీవితంలో ఒకే స్థాయిలో ఉన్నారు, మీకు ఎటువంటి అభివృద్ధి అనేది లేదు. అయితే ఈరోజు మీకు చక్కటి ప్రశంసలైతే దక్కబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా కార్యాలయానికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. దీని కారణంగా అందరూ మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే కెరియర్ కి సంబంధించి ఒక కీలకమైన అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు పని నిమిత్తం దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అక్కడ నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడి వారు మీకు స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో గృహిణులకి ఈరోజు కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకునే వారికి ఒక అవకాశం కూడా రాబోతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు Simha rasi కి చెందిన వ్యక్తులకి కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.